బుట్టాయిగూడెం ఏజెన్సీ అటవీ ప్రాంతంలో పెద్ద పులి సంచారం కలకలం రేపుతోంది. పందిరిమామిడిగూడెం నుండి కామవరం వెళ్లే దారిలో ఉన్న అటవీ ప్రాంత పొలాల్లో పెద్ద పులిని చూసినట్లు స్థానికులు తెలుపుతున్నారు. సమాచారం అందుకున్న అటవీ శాఖ అధికారులు పందిరిమామిడిగూడెం చేరుకుని పాదముద్రలను పరిశీలించారు. నిన్న తెలంగాణ రాష్ట్రం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వారావుపేట మండలం కావడిగుంట్ల అడవి ప్రాంతంలో పశువులపై దాడి చేసినట్లుగా గుర్తించామని తెలిపారు. కావడిగుంట్ల అటవీ ప్రాంతం నుండి సుమారు నాలుగు కిలోమీటర్లు నడిచి ఇక్కడికి వచ్చి ఉండవచ్చని భావిస్తున్నారు. ఇలా నడుచుకుంటూ అటవీ ప్రాంతంలో వెళ్లి ఉండవచ్చని అటవీ శాఖ అధికారులు భావిస్తున్నారు. దీనిపై అటవీ శాఖ అధికారులు మాట్లాడుతూ చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అన్నారు. ఒకవేళ ఎవరికైనా పులి కనబడితే దానికి హాని చేయకుండా ఉంటే తిరిగి అలానే అటవీ ప్రాంతంలోకి వెళ్లిపోతుందని తెలిపారు. బొల్లి రవీంద్ర అనే వ్యక్తి ఉదయం కళ్ళు కోసం తాటి చెట్టు ఎక్కిన తరువాత పెద్ద పులిని చూసినట్లు అనంతరం అటవీ శాఖ అధికారులకు సమాచారం అందించానని మీడియాకు తెలియజేశారు.
నా పేరు కే రాంబాబు. నేను మొలగలంపల్లి ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్గా వర్క్ చేస్తున్నాను. ఈరోజు ఉదయం మాకు ఫోన్ కాల్ వచ్చింది. పందిరిమామిడిగూడెం ఏరియాలో పులి చూశాను అంటున్నారు, ఇక్కడ పులి తిరుగుతుంది, మీరు అర్జెంటుగా రావాలన్నారు. మేము హుటాహుటిన బయలుదేరి మా సిబ్బందితో మేము పందిరిమామిడిగూడెం ఏరియా చేరుకోవడం అయింది. పందిరిమామిడిగూడెం నుంచి మన గుబ్బాల మంగమ్మకి వెళ్ళే మార్గ మధ్యంలో లోపలికి కాలువ కల్టివేషన్ ల్యాండ్స్ ఉన్నాయి. ఆ మధ్యలో తిరిగిందని చెప్పడంతో అవన్నీ మేము పరిశీలించాము. కొన్ని పాదముద్రలను కూడా గుర్తించాము. వాటన్నింటిని కూడా పరిశీలిస్తున్నాము. పరిశీలించి పిఓపి పిఓపి తీసుకుని వాటిని పాదముద్రలు తీసుకుని మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. కాబట్టి వీటి మేము ఇక్కడ లోకల్గా ఉండే ప్రజానీకానికి తెలియపరిచేది ఏంటంటే, మీరు అందరూ కూడా అప్రమత్తంగా ఉండండి. మీ దగ్గర ఉన్న పశువులను, చిన్నపిల్లలను శుభ్ర జాగ్రత్తగా చూసుకోండి. అలాగే అందరికి మీకు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒకరికొకరు తెలి చెప్పుకుంటూ జాగ్రత్త వహించండి. మీరు ఎటువంటి భయాందోళనకు చెందాల్సిన అవసరం లేదు. ఎటువంటి జంతువు అయినా సరే మీకు ఎటువంటి హాని చేయదు. మీరు దాన్ని ఎటువంటి హాని చేయాల్సిన అవసరం లేదని తెలియపరచుకుంటున్నాం. మీరు జాగ్రత్తగా ఉండండి, అప్రమత్తంగా ఉండండి. మేము మీకు ఎప్పటికప్పుడు మీకు ఎటువంటి సమాచారం తెలిసినా సరే మాకు ఫోన్ చేయండి. మా ఫోన్ నెంబరు మీకు ఇక్కడ ప్రెసిడెంట్ గారికి వాళ్ళందరికీ ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరు అందరూ అప్రమత్తంగా ఉండాలని తెలియపరచుకుంటూ thank you very much.
నా పేరు రవీందర్ రెడ్డి. నేను తాడి చెట్లు తాడి చెట్లకు వచ్చాను. తాడి చెట్టు మీద ఉన్నప్పుడు పెద్ద పులి వచ్చింది పాముల తోటలో.
ఎక్కడ చూసావు పులిని? ఎలా వెళ్ళింది అది?
ఆ పాముల తోట ధరమ్మటి వచ్చి ఇలా వచ్చి రోడ్డు ఎక్కేసి వెళ్ళిపోయింది అన్న అటు కొండ వైపు.
ఊళ్ళో వాళ్ళు ఎవరికి జరగకని చెప్పావా?
ఊర్లో వాళ్ళు చాలామంది చెప్పాను. మా అన్నయ్య తాడి చెట్టు మీద ఉండాడు. తాడి చెట్టు మీద ఉంటే కింద కింద దిగి సగం హైట్లోకి దిగొచ్చేసాడు. దిగొచ్చేయగానే పులి వచ్చిందిరా అని కేకేసాను. కేకేస్తే అది కేకేయడం నా నా వైపు చూసి పైకి చూసి గాండ్రిచ్చింది ఒకసారి.
అప్పుడు నువ్వు ఎక్కడున్నావు?
నేను చెట్టు మీద ఉన్న పైన
పులిని నువ్వు ఐడెంటిఫై చేయగలవా? పులి పులి నీకు ఎలా ఉంటుందో తెలుసా?
తెలుసండి.